హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. PM Kisan పథకానికి సంబంధించిన 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి ప్రతి 4 నెలలకి ఒకసారి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ 16 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి 28వ తారీఖున అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించి అనగా 4 నెలలు అనగా జూన్ మొదటి వారంలోని ఈ పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్, అదేవిధంగా మీ యొక్క ఈకేవైసీ, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న వారికి పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన నిధులను 2000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి మీరు తెలుసుకోవాలంటే కంపల్సరీగా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించి 2000 రూపాయలను ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతుల యొక్క అకౌంట్స్కి జూన్ మొదటి వారంలోని ఈ పీఎం కిసాన్ 2000 రూపాయలను వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ డబ్బులను ప్రతి 4 నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం అయితే అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియో ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.